నమస్తే అండి, మాది ఎస్కే ఫిల్లింగ్ స్టేషన్ ఈపూర్ అండి, పెదపాడు మండలం, ఏలూరు సేల్స్ ఏరియా. మేము రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై నాలుగున స్టార్ట్ చేసాం బంకుని. స్టార్ట్ చేసినప్పటి నుంచి కస్టమర్లకు అనుకూలంగా ఆహ్లాదకరంగా ఉండేటట్టు ఆ, కడియపులంక నుంచి గడ్లు, పూల మొక్కలు అన్నీ తెచ్చి గ్రీనరీస్ అన్నీ వేసామండి. ఆ, స- పెట్రోలు పెట్రోల్ కానీ డీజిల్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై ఉంటుందండి మా బంకులో. ఆ, అందుకని కస్టమర్స్ మా బంకుని ఎక్కువగా ఇష్టపడతారు. మా బంకుకి ఎటు పక్కన ఇటు ను- నువ్వు అటు సైడ్ ఇటు సైడ్ ఫోర్ కిలోమీటర్స్ వరకు బంకు లేదు. సేల్స్ కూడా పర్వాలేదు, బాగానే ఉందండి. కస్టమర్స్కి ఒక ఆయిలే కాకుండా water facilities, air, twenty four hours toilets, washrooms అన్నీ అరేంజ్ చేస్తాము. ఎవడు ఎప్పుడు వచ్చినా అందరికీ వాళ్ళకి కావాల్సిన ఆ, సదుపాయాలు చేస్తాము. దాంతోపాటు కస్టమర్కి స్వైపింగ్ కానీ ఫోన్పేలు కానీ అన్నీ వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు, ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసేటట్టు వైఫై అన్నీ కనెక్ట్ చేసి సర్వీస్ చేస్తారు మా బాయ్స్. ఎప్పుడు మా కంప్లైంట్ వచ్చినా కానీ ఎమ్మటే మేము ఎమ్మటే రెస్పాన్స్ అయిపోయి వాళ్ళకి కావాల్సినవన్నీ అరేంజ్ చేసి శుభ్రంగా కస్టమర్ సాటిస్ఫై అయ్యే వరకు పంపిస్తామండి. Thank you sir. S K filling station, Ipuru, Pedapadu మండలం, ఏలూరు సేల్స్ ఏరియా.
నమస్కారం అండి. నేను కేజీ అగ్రహారం సొసైటీ బ్యాంక్ సిఇఓనండి. రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటవ తేదీన హెచ్పిసిఎల్ వారి సహకారంతో ఇక్కడ రాజునాగులపల్లి గ్రామంలో మరి పెట్రోల్ బంక్ని ఏర్పాటు చేసామండి. దీని ఏరియా ఆపరేషన్లో సుమారు పదిహేను గ్రామాలు పైబడి ఉన్నాయండి. ఇది మరి కామరపుకోట చింతలపూడి హైవే లైన్కి, అదేవిధంగా టీనరసాపురం to Rangapuram line R and B road మధ్యలో సెంటర్గా ఏర్పాటు చేయబడి ఉన్నది బంకు. బంకు పెట్టిన దగ్గర నుంచి మేము సేల్స్ పరంగా మరి బాగానే రన్ చేస్తున్నామండి. ఇక్కడ మాకు రైతు సోదరులు ఎక్కువ, అదేవిధంగా హైవేలో వెళ్ళే జనాంగం కూడా ఎక్కువ కాబట్టి సుమారు రోజు మూడు నుంచి ఐదు లక్షల వరకు పైబడి మేము సేల్స్ చేస్తున్నాం. మరి మాకు హెచ్పిసిఎల్ వారి నుంచి ఏర్పాటు చేసిన ఈ బంకు వల్ల మా సహకార సంఘానికి, ఈ ఏరియా ప్రజలకి ఎంతో లాభం తెలియజేసుకుంటూ నమస్కారం చెప్తున్నాం.
సార్, మాది నేషనల్ హైవే పక్కన పెట్రోల్ బంక్ అండి. ఇది బెంగళూరు హైవే పక్కనే పెట్రోల్ బంక్ అండి. ఇక్కడ పెద్ద పెద్ద ట్రాలీలు, హైవే లారీలు కూడా వస్తాయండి. మాకు సేల్ అది బాగానే ఉంటుంది సార్. ఇక్కడ ఇక్కడ కస్టమర్లు కూడా కొద్దిగా సాటిస్ఫాక్షన్గా వస్తారు. టూ వీలర్స్ కూడా వస్తాయండి వెహికల్స్. సేల్ అయితే మాకు చాలా బాగుందండి. ఇక్కడ మెయింటెనెన్స్ అంతా కూడా బాగానే చేస్తారండి మా సార్. నాకు ఇక్కడ గుమ్మస్తాగా చేస్తున్నానండి. నా పేరు వెంకటరమణ. సేల్ అంతా బాగుంటుంది సార్. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ కస్టమర్లు కూడా సాటిస్ఫాక్షన్ అవుతారండి. సేల్ అయితే బాగుంది సార్. ఇక్కడ ఈ లక్ష్మీనారాయణ పెట్రోల్ బంక్లో ఎయిర్ ఫెసిలిటీస్, బాత్రూమ్స్ ఇక్కడ అంతా చాలా నీట్గా ఉంచుతామండి. కస్టమర్ల సాటిస్ఫాక్షన్ కోసం ఎయిర్ కూడా పెడతాము. వాటర్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. మంచినీళ్ళు, మినరల్ వాటర్ కూడా పెడతాం సార్. ఇక్కడ ఇక్కడ కస్టమర్ల కోసం చేస్తామండి. అన్ని సౌకర్యాలు కల్పిస్తాం.
నమస్తే అండి, నా పేరు శివరామకృష్ణ. మా బంకు పేరు వచ్చి శ్రీ తారక రామాంజనేయ ఫిల్లింగ్ స్టేషన్, అడవినెక్కలం గ్రామంలో ఉంది. మేము టూ థౌజండ్ ఎయిట్లో బంక్ స్టార్ట్ చేసాము. చుట్టుపక్కల ఉన్న ఎనిమిది గ్రామాలకి ఇదే మంచి బంక్ అండి. మనకి నూజివీడు నుంచి విజయవాడ హైవే మీద మనకి ఎప్పుడు best quality and quantity oil మనం అందించడంలో ఎప్పుడు నెంబర్ వన్గా ఉన్నాం మనం ఇక్కడ. అదే రకంగా మనం ఇక్కడ ఎంప్లాయీస్ని కూడా వాళ్ళందరినీ చాలా జాగ్రత్తగా చూసుకుంటా, వాళ్ళకి యూనిఫామ్లు ఇచ్చుకుంటా, వాళ్ళకి ఏది కావాలన్నా అవన్నీ మనం చక్కగా ఫ్రీక్వెంట్గా చేసుకుంటూ ఉన్నామండి. మా కంపెనీ వారి సహకారం అందించడంలో కూడా చాలా బాగున్నారు. వాళ్ళ సహకారంతో ఇంకా చాలా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం.
శరణాల నిరంజని, తారక రామాంజనేయ ఫిల్లింగ్ స్టేషన్కి డీలర్ని.
ఒక్క నిమిషం.
మా మీ కంపెనీ వారి సహకారంతో అంతా బాగా అన్ని చుట్టుపక్కల గ్రామాలకి అన్ని డీజిల్, పెట్రోలు అందిస్తున్నాము. క్వాలిటీ, క్వాంటిటీ తేడా లేకుండా ఇస్తున్నాము. స్టాఫ్ని బాగా చూసుకుంటున్నాం అన్ని.
సార్, నా పేరు మురళి అండి. ఇది H P పెట్రోల్ బంక్ వడ్లమాన్ గ్రామం అండి. ఈ పెట్రోల్ బంక్లో సర్వీస్ బాగా చేస్తూ ఉంటామండి. ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్ ఏనండి. అందుకు మాకు కంపెనీ కూడా సహకారాలు అందిస్తూ ఉంటుందండి. ఇప్పుడు కూడా ఆయిల్ ప్రోడక్ట్ కానీ దేంట్లో కూడా ఇది చేయదండి. మా సర్వీసులో ఇరవై నాలుగు గ్రామాలకి మంచి ప్రోడక్ట్ ఇస్తామండి, మంచి సర్వీస్ చేస్తామండి. మేము కూడా అందుబాటులోనే ఉంటామండి కస్టమర్లకి. అది కాకుండా మా గ్రీన్ మా పా మా సర్వీస్ స్టేషన్లో గ్రీన్ ల్యాండ్ కానీ, మా యొక్క స్టేషన్లో ఉన్న శుభ్రత కానీ శుభ్రంగా ఉంటుందండి. మా టాయిలెట్స్ కానీ ఏవైనా సరే ఆ కస్టమర్కి ఇబ్బంది లేకుండా మా ఆ, ఇబ్బంది పరచకుండా ఉంటామండి. ఇబ్బంది లేకుండా కూడా ఉంటుందండి మా సర్వీసులందు. మాకు అట్టే కాకుండా ఆ, మా సోలార్ సిస్టమ్ కూడా ఆ, మాకు ఫిట్ చేశారండి. అది త్వరలోనే రన్నింగ్లోకి వస్తుందండి. అది ఉండటం కూడా మాకు సేఫ్టీ పర్పస్ అండి. మాకు ఎటువంటి కస్టమర్కి వచ్చిన ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము ఫేసెస్ చక్కగా మేము పంపిస్తామండి. బాగా సర్వీస్ చేస్తామండి. మా ఫిల్లింగ్ స్టేషన్లో మేము అందరూ కూడా చక్కని సహకారాలు అందిస్తామండి. మా ఓనర్స్ కూడా అలాగే సహ సహాయ సహకారాలు అందిస్తారు మాకు. మాకు అందుబాటులోనే ఉంటారు, కస్టమర్లకు అందుబాటులోనే ఉంటారు, అందరికీ అందుబాటులోనే ఉంటారండి. వాళ్ళు కూడా సర్వీస్ బాగా చేస్తారు, చేపిస్తారు కూడా. అటువంటి ఫిల్లింగ్ స్టేషన్ ఇరవై నాలుగు గ్రామాల వాళ్ళు కూడా బాగుంది అంటారండి మా ప్రోడక్ట్ని. ఇబ్బంది ఏమీ లేదండి. అందరూ కూడా చాలా మెచ్చుకుంటారండి.